హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక మేమైతే బాగున్నాము. ఇక మొన్న నేను ఊరు వెళ్ళినామని చెప్పిన వీడియో పెట్టినా కదా నేను. త్రీ డేస్ అయితే జర్నీయే సరిపోయింది మాకైతే అసలు. ఇక మా పాపకైతే జర్నీ ఎండ పడలేదు అసలు. ఇక ఓ రేంజ్లో ఫీవర్ వచ్చిందన్నమాట. ఫీవరే కాకుండా ఇంకా మోషన్స్, వామిటింగ్స్, ఇంకేమంటారు మో ఫీవరు, ఇంకా ఇవన్నీ అయిపోయినాయి అన్నమాట. అసలు చాలా అంటే చాలా డల్ అయిపోయింది త్రీ డేస్ నుంచి. అసలు ఏం తింటనే లేదు, పాలు తాగినా కూడా వామిటింగ్ చేసేసుకుంటుంది అనమాట. సో ఇగో ఈరోజు కొంచెం ఫ్రీగా ఉంది, అంటే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చేటప్పుడు డాక్టర్ అయితే ఇక తిట్టిండు అనమాట, ఎందుకమ్మా పిల్లలు ఎండలు తిప్పుతారు, పోకపోతే ఏమవుతుంది అది ఇది అన్నాడు అనమాట. ఇట్లా చెప్పిన ఫంక్షన్ ఉంటే వెళ్ళినాము, ఇట్లా ఎండ ఎండలో తిరగడం అయిపోయింది త్రీ డేస్ నుంచి, అందుకే ఇట్లా అయిపోయింది అని చెప్తే, ఫీవర్ వచ్చిందని చెప్తే ఇక మస్తు తిట్టిండు అనమాట. ఎందుకమ్మా ఎండలు ఎక్కుతారు పిల్లల్ని, పోకపోతే ఏమవుతుంది అది ఇది అని చెప్పేసి తిట్టిండు అనమాట. అంటే తెల్ అంటే ఎప్పుడో వెళ్ళే డాక్టర్ దగ్గరికి వెళ్ళామన్నమాట. సో ఇక అట్లా అన్నాడు. ఇక ఇప్పుడైతే కొంచెం తగ్గిందనమాట. ఈరోజు కొంచెం ఫ్రీ ఉంది. సో ఇక అసలు ఎందుకు వెళ్ళినా అనిపించింది ఒక టైంలో, కాకపోతే దగ్గర వాళ్ళు వెళ్ళకపోతే బాగోదు కదా, సో అందుకని చెప్పేసి వెళ్ళినాం అన్నమాట. ఇక ఏమంటారు అట్లా అయిపోయింది. ఇక పాపం చాలా అంటే చాలా డల్ అయిపోయింది. మంచిగా ఆడుకునే నా కూతురు అయితే చాలా అంటే చాలా డల్ అయిపోయింది అన్నమాట. సో ఇక కూర్చుంది నా పక్కన ఏడుస్తూ ఉంది, స్టిక్కర్స్ తీయనీయలే అని చెప్పేసి ఏడ్చి ఏడ్చి పక్కన కూర్చుంది అన్నమాట. ఇక తీ తీసి పడేసినాక నిమ్మలమైంది. ఇక టీవీ చూసుకుంటూ కూర్చున్నది మంచిగా, అట్లా చేస్తుంది. ఇక మూడు రోజుల నుంచి పాపం అసలు కూర్చున్న కాంచి లేచేది కాదు. ఇక ఇవాళనే కొంచెం ఫ్రీ ఉందన్నమాట. సో బయటకు చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్తే మాత్రం వాటర్ బాటిల్ కంపల్సరీ తీసుకెళ్ళండి. ఇంకా క్యాప్ లాంటిది ఏమైనా పెట్టుకొని వెళ్ళండి. అసలు వెళ్ళకండి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మ్యాక్సిమం అయితే వెళ్ళకుండా ఉండడానికి ట్రై చేయండి. తప్పదు అనుకుంటే వెళ్ళాలి, తప్పదు అనుకోండి, కానీ మ్యాక్సిమం అయితే అవాయిడ్ చేయాలి అసలు బయటికి వెళ్ళడం అయితే. సో ఇక నా కూతురు వస్తుంది బంద్ చేయడానికి. ఆ రోజు మేము వెళ్ళేసరికి పది అయిందా టైము. పో పోయినాం, తినేసి పడుకున్నాం. మళ్ళీ పొద్దున ఎనిమిది గంటలకు అంటే మా అత్తయ్య వాళ్ళ ఊరు కాదు మేము ఫంక్షన్కి వెళ్ళి, అక్కడ నుంచి మళ్ళీ తెల్లారి వెళ్ళే వేరే ఊరు వెళ్ళామట. సో ఎయిట్ థర్టీకి ఎండ స్టార్ట్ అయింది కదా, ఎండలోనే వెళ్ళిపోయినాం అన్నమాట. పోయేసరికి అక్కడికి వెళ్ళేసరికి టెన్ అయింది. సో ఇక ఆ రోజంతా బయట ఫంక్షన్లోనే కదా, ఇక ఎండలో ఎండలో తిరిగినట్టు అయిపోయింది. మళ్ళీ వచ్చే రోజు నెక్స్ట్ డే బయలుదేరినా మళ్ళీ ఎండలోనే వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి టూ అయింది. ఇక అదంతా జర్నీ చేసేసరికి అంత ఇట్లా అయిపోయింది అన్నమాట. సో ఇక గోల గోల అయిపోయింది పాపం, చాలా అంటే చాలా డల్ అయిపోయింది అమ్మ, చాలా అంటే చాలా డల్ అయిపోయింది పాపం అసలు. చెప్తున్నా పిల్ల చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళడానికి ట్రై చేయకండి, తప్పదనుకుంటే వెళ్ళాలి, కానీ ఈవినింగ్ పో ఈవినింగ్ కానీ మా పొద్దున కానీ వెళ్ళాలన్నమాట. సో ఇక అట్లా అయిపోయింది. మేము చాలా దూరం వెళ్ళాం కదా, అందులో ఇక ఫీవర్ అయితే చాలా వచ్చేసింది అన్నమాట. అసలు వెళ్ళకూడదు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం అవాయిడ్ చేయండి బయటకు వెళ్ళడం. ఎండలు అయితే చాలా ఉన్నాయి, ఇంకా నెక్స్ట్ మంత్ ఎట్లుంటుందో తెలియదు. నేనైతే ఎండలు అయిపోయేదాకా ఎక్కడికి వెళ్ళకూడదు అని ఫిక్స్ అయిపోయినా, మా పాపకి ఇట్లా అయిపోయింది ఇంకా. సో అట్లా ఉంటుంది అన్నమాట. ఇక ఇట్లా అయిపోయింది మా పరిస్థితి. సో ఈరోజు కొంచెం మంచిగా ఆడుకుంటుంది. సో ముందైతే చెప్తా, ఇది చెప్పాలనుకున్నా చెప్పిన అన్నమాట. సో వాటర్ అయితే తీసుకెళ్ళండి. బయటికి వెళ్ళేటప్పుడు ఒక టవల్ అయితే కప్పుకోండి, చిన్న పిల్లల క్యాప్ కానీ సంథింగ్ ఏది కానీ బయటలోకి వెళ్తే. సో జాగ్రత్తలు తీసుకోండి. Bye bye.